జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి అమర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గానం చేసినటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం. ఆంజనేయ మహానుభావ. మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భజే రమ్యకం భావనీ నిత్యవాసం భజే బాలభాను ప్రభాచారుభాసం భజే చంద్రికా తుంగ మందారహాసం భజే సంతతం రామభూపాలదాసం. జై జై మహాసత్యవాహ మహావజ్రదేహ పరిభూత సూర్య కృతామాత్యకార్య మహావీర గంభీర హేమాద్రిధీర ధరాజాత శ్రీరామ సౌమిత్రి సంవేశితాత్మ మహాత్మా. నమో వాయుపుత్ర నమో సచ్చరిత్ర నమో జానకి ప్రాణదాత భవిష్యత్ విధాత హనుమంత కారుణ్యవంత ప్రశాంత నమస్తే నమస్తే నమః. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సలక్ష్మణం భూమిసుతాసమేతం లోకాభిరామం రఘువంశ సోమం రాజాదిరాజం శిరసా నమామి. భక్త మహాశయులందరికీ ఈరోజు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సర్వజనులను ఆ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి సర్వదా రక్షించాలని కోరుకుంటూ, ఇట్లు మీ జూనియర్ శోభన్ బాబు వెంకటేశ్వర్లు.